ఓం గురుభ్యో నమః. ఈరోజు మనం ఈ వీడియోలో మనిషి అన్వేషణ అనేది ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఒక మనిషి మొదట తాను బ్రతకటానికి అన్వేషణ మొదలుపెట్టాడు. తర్వాత తన అవసరాలు తీర్చుకోవడానికి అన్వేషణ మొదలుపెట్టాడు. తరువాత తాను సుఖపడటానికి అన్వేషణ మొదలుపెట్టాడు. తర్వాత అందరికంటే నేనే గొప్పవాడిని అని నిరూపించుకునేందుకు అన్వేషణ మొదలుపెట్టాడు. తర్వాత అందరినీ శాసించటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇలా మనిషి అన్వేషిస్తూనే ఉన్నాడు. జీవితాంతం సుఖాల కొరకు, ఆధిపత్యం కొరకు, ఇప్పటి వరకు అంటే చివరి వరకు తన అన్వేషణ కొనసాగుతూనే ఉంటుంది. ఇలాంటి అన్వేషణలో వారికి మనశ్శాంతి, సుఖం, ప్రశాంతత, తృప్తి కలగకుండానే వెళ్ళిపోతారు. మరి ఈ అన్వేషణకు ముగింపు ఎక్కడా? దీనిని గురించి పూర్తిగా తెలుసుకుందాం. మనిషి అన్వేషణ అంతం లేని యాత్ర. మనిషి జీవితం ఒక నిరంతర అన్వేషణ. ఆయన మొదట బ్రతకటానికి ప్రయత్నించాడు. భోజనం కోసం, నీటి కోసం, ఆశ్రయం కోసం పరుగులు పెట్టాడు. అది జీవనానికి పునాది. అతనికి అది సరిపోలేదు. తర్వాత అవసరాలను తీర్చుకోవటం మొదలుపెట్టాడు. వస్త్రం, ఇల్లు, సౌకర్యాలు, భద్రత ఇవన్నీ పొందటం మొదలుపెట్టాడు. అవి సాధించిన తరువాత కూడా మనసు సంతృప్తి చెందలేదు. సుఖం కోసం పరిగెత్తే మనిషి ఆ సుఖం వస్తే ఆనందం కావాలి. ఆనందం వచ్చిన తరువాత ఆధిపత్యం కావాలి. అధికారం వస్తే గర్వం కావాలి. ఇలా మనిషి బ్రతకటం నుండి శాసించటం వరకు ప్రయాణం చేశాడు. కానీ ఆ ప్రయాణంలో అతను ఒక ముఖ్యమైన విషయాన్ని కోల్పోయాడు. తనను తాను. ఆధిపత్యం చివరలో ఒంటరితనం. తాను అనుకున్నవన్నీ సాధించాడు. అతనికి అన్నీ దొరికినట్లు కనిపిస్తుంది. కానీ మనశ్శాంతి మాత్రం దొరకదు. సుఖం కోసం పరిగెత్తే మనిషి చివరికి తెలుసుకుంటాడు, సుఖం అనేది బయట దొరికేది కాదు, తనలో దాగి ఉన్న ప్రశాంతతే నిజమైన సుఖం. అన్వేషణ యొక్క చివరి ఘట్టం. జీవితాంతం అన్వేషించిన తర్వాత మనిషి చివరగా ఆగి వెనక్కి చూస్తాడు. ఇంతకాలం నేను ఏమి వెతికాను అని. అప్పుడు తెలిసేది, తాను వెతికిన సుఖం డబ్బులో లేదు, తాను కోరిన గౌరవం పదవిలో లేదు, తాను వెతికిన శాంతి ఇతరులపై ఆధిపత్యంలో లేదు. అది తనలోనే ఉంది. అయితే తాను తనలోకి ఎప్పుడూ చూడలేదు. అన్వేషణ కొనసాగుతూనే ఉంటుంది. ఒక దశలో జీవితం ముగిసిపోతుంది. కానీ అన్వేషణ మాత్రం శేషంగానే మిగిలిపోతుంది.
అనే సత్యాన్ని తెలుసుకొని తనలోని శాంతిని గుర్తించని మనిషి ఎప్పటికీ తృప్తి పొందడు. అందుకే జ్ఞానులు చెప్పారు, సుఖం బయట వెతకకు, అది నీ అంతరంలోనే దాగి ఉందని. సమస్త లోకా సుఖినో భవంతు. నిజమే కదండి, మనం అందని దానికోసం ప్రాకులాడుతూ ఉంటాం మన జీవితంలో. ఒకటి దొరికితే ఇంకొక దానికోసం పరుగులెడుతూ ఉంటాం. కానీ ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మనం సాధించేది ఏమీ ఉండదు.